అందరికీ పేరు పేరున నమస్కారం. బస్తీలు అనగానే బస్తీలు అనగానే వీళ్ళను పటాయించవచ్చు, ఐదు వందల రూపాయలు ఇస్తే ఓటేస్తారు, వెయ్యి రూపాయలు ఇస్తే ఓటేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇప్పుడు ఈ మాట్లాడిన మాటలు కూడా తిరకాసు పెట్టి కూడా మాట్లాడతారు వాళ్ళు. కానీ మనం ఓటు వేస్తున్నది వీడిచ్చే భిక్ష ఐదు వందల రూపాయలు కాదని, వెయ్యి రూపాయలు కాదని, రేపు మనకు మన ఓటు వేస్తే మన పిల్లలకు నౌకలు రావాలని, మనం ఓటు వేస్తే ఇండ్ల జాగలు రావాలని, పక్కా ఇండ్లు రావాలని మనం ఓటు వేస్తే ఇవాళ ఏ హామీలు అయితే ఇచ్చిండ్రో ఆ హామీలు అమలు కావాలని చెప్పి కోరుకుంటాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ముఖం లేదు. మొన్ననే ఎన్నికలలో ప్రతి మహిళకు నెలకు ఫస్ట్ వీక్లో ప్రభుత్వ ఉద్యోగికి ఎట్లయితే బ్యాంకులో జీతం పడుతుందో మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయని చెప్పిండు. ఆరు నెలలు అవుతుంది, పడ్డాయమ్మా ఒకరికన్నా పడ్డాయా? మనం అడగవలసింది ఈ పూటకు ఐదు వందలు కాదు బిడ్డ, నెల నెల రెండు వందల యాభై రూపాయలు ఇవ్వు బిడ్డ అని చెప్పాలి మనం. ఇప్పుడు ఇస్తేనే ఇస్తేనే నువ్వు కాలనీకి రావాలి. రెండు వేల పెన్షన్ సరిపోతుందని చెప్పిండా రేవంత్ రెడ్డి గారు? ఎంత ఇస్తా అని చెప్పిండు? నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా ఒకరికన్నా? వికలాంగులకు ఎంత ఇస్తా అని చెప్పిండు? ఆరు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా మరి? చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తా అని చెప్పిండా? వచ్చిందా అమ్మ స్కూటీలు? కొత్త వాళ్ళకు పెన్షన్లు ఇచ్చిండా? చదవని సర్టిఫికేట్లు వచ్చినాయా? రేషన్ కార్డు వచ్చిందా? గవి కావాలని చెప్పి మనం అడిగితే బిచ్చగాళ్ళ లెక్క మళ్ళీ ఐదు వందల రూపాయలు ఇచ్చి ఓటు దండగా పోయి మళ్ళీ ఐదేళ్ళ దాకా చూడరు అమ్మకం మనకు. అందుకే రంగాన్ని అంటాడు, కళ్యాణ లక్ష్మి చెక్కులే ఆరు నెలలకు ఒకసారి వస్తాయి. పెళ్ళి అయినాక ఆరు నెలలకో ఏడాదికో కళ్యాణ లక్ష్మి చెక్ వస్తుంది. ఇంకా ఈయనేమన్నాడు, తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. ఒక్కరికైనా తులం బంగారం వచ్చిందా?
అందుకే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ముఖం లేదు. మీ బస్తీలకు వచ్చి మళ్ళీ ఓటు అడిగే ధైర్యం లేదు కాబట్టి వాళ్ళ మనుషులు రాత్రిపూట వచ్చి ఓటుకు ఐదు వందలు వెయ్యి ఇస్తారు. కానీ ఇచ్చేటప్పుడు చెప్పాలి, బిడ్డ ఐదేళ్ళకోసారి ఇచ్చే ఐదు వందల రూపాయలు కాదు బిడ్డ, మాకు నెల నెల వచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు కావాలి, నెల నెల వచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ కావాలి, నెల నెల వచ్చే వికలాంగులకు ఇచ్చే ఆరు వేల పెన్షన్ కావాలి. దీనికోసం ఓటేస్తాం కానీ ఈ భిక్షమా? నీ ఐదు వందల రూపాయలు ఒక్కరోజు సార దుకాణానికి పోతే ఖర్చు అయిపోతాయి. అందుకనే దయచేసి మీరు ఎట్టి పరిస్థితులు కూడా పైసలు ఇస్తే కూడా వద్దంటారా తీసుకున్నారు తెలియదు కానీ కానీ ఓటు మాత్రం వేస్తే ఆగమైపోతామని చెప్పి మనం చేస్తున్నాం. ఎందుకే మాట అంటున్నా, మొన్ననే అన్నాడు కేసీఆర్ నాకేదో లంకె బిందెలు ఇస్తాననుకున్నా ఖాళీ చిప్పనే ఇచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉన్నారు బాగా, అమ్మకు నాన్నకు అర్థం చేయించాలి. ఇవాళ ఆర్థిక పరిస్థితి, జీతాలు ఇవ్వడానికే పైసలు లేవంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి పెన్షన్లు ఎక్కడ ఇస్తాడు, భృతి ఎక్కడ ఇస్తాడు, కళ్యాణ తులం బంగారం ఎక్కడ ఇస్తాడు? ఇవన్నీ ఉత్తమ మాటలు. ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. ఓటు వేసుకున్నాడు, గజ ఎక్కిండు, అయిపోయిందిగా. ఏం మాట్లాడినా బ్రోకర్ మాట మాట్లాడుతూ తప్ప నిజం మాట్లాడు. ఇవాళ మేమెక్కడ, మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి అయింది, అవునా? మోడీ గారు వచ్చిన తర్వాత దిల్సుఖ్ నగర్ లాంటి బాంబు బ్లాస్టులు అవుతున్నాయా? సాయిబాబా టెంపుల్ దగ్గర బాంబులు పేలితే ఎగిరిపడ్డ మాంసం ముద్దలు చూసిన మమ్మల్ని ఒకనాడు. లుంబిని పార్కులో అమాయక ప్రజలు బాంబులు పేలితే చనిపోయిందా? కోటి చౌరస్తాలో గప్చుప్పులు అమ్మే కాడ ఆ గప్చుప్ తింటున్న పిల్లల దగ్గర బాంబులు పేలితే గోకుల్ చాట్ దగ్గర పదుల సంఖ్యలో చనిపోయిన మాట వాస్తవం కాదా? ఇవాళ ఎక్కడైనా బాంబులు పేలుతున్నాయా? తుపాకులు పేలుతున్నాయా? భయం ఉన్నదా? షాపుకు పోతే మెటల్ డిటెక్టర్లు ఉన్నాయా? మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడా టెర్రరిస్టులు లేరు, ఎక్కడా బాంబులు లేవు, ఎక్కడా తుపాకుల మూతలు లేవు. ఇవాళ మన దగ్గర కట్టలే కానీ నాలుగు కోట్ల పేదలకు డబుల్ బెడ్రూమ్లు కట్టించిన చరిత్ర నరేంద్ర మోడీ గారిది. ఇక్కడ కూడా అప్పుడు ఇమ్లీబన్ బస్ స్టాప్ బస్ స్టాండ్ కడుతున్నప్పుడు అక్కడ మన ఇల్లు పోతే ఇక్కడ దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు ఈ కాలనీ నిర్మాణమైంది. నిజమేనా? భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేసింది. కాబట్టి ఒక్కటే, మీకు రేపు ఇల్లు రావాలన్నా, జాగాలు రావాలన్నా, అక్కడ ఖాళీ జాగా మన కమ్యూనిటీ హాల్ కోసం రావాలన్నా, ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావాలన్నా, సిమెంట్ రోడ్లు వేయ లైవ్ వెలగాలన్నా, చెరువులు బాగుపడాలన్నా, పిల్లలకు నౌకరు రావాలన్నా, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఉంటాడు, ఇక్కడ మీ ఆశీర్వాదం నేనే ఉంటా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇంకా మూడు రోజులు అయితే ఎన్నికలు అయితే ఇలా తొమ్మిదో తారీఖు అనుకుంటా, రేపు పది పదకొండు పన్నెండు ఇంకా మూడు రోజులు పోతే ఎన్నికలే. కాబట్టి మనందరం కమలం పువ్వు గుర్తుకు ఓటేసి ఢిల్లీలో మళ్ళీ మోడీ గారు ఉండాలి, ఇక్కడ మళ్ళీ మన ఎంపీలు ఉంటేనే ఇలా సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి రేపు నేను రెండు మాటలు హామీ ఇచ్చిపోతున్నా. ఒకటి, మీకు ఇప్పటిదాకా చెప్పిన సమస్యలు పరిష్కరించకపోతే కొట్లాడే బిడ్డగా మీతో పాటు నేను ఉంటా. కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం రావాలన్నా, ఇల్లు రావాలన్నా, రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలన్నా మీ బిడ్డగా మీతో మీతో పాటు ఉండి కొట్లాడతా. రెండవది, కేంద్రంలో మోడీ గారు ఉంటాడు కాబట్టి, నేను కూడా ఆ పార్టీ ఎంపీగా ఉంటాను కాబట్టి తప్పకుండా నేను చెప్పిన ఇవన్నీ కూడా చేసి పెడతా అని చెప్పి మాట ఇస్తూ, ఇంత ఎర్రటి ఎండలో కూడా హారతులతో మా ఆడబిడ్డలు తిలకం దిద్ది ఇవాళ లంబాడా డాన్సులు చేసి ఇవాళ పూల వర్షం కురిపించి ఆదరించిన మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకున్న. మా వాళ్ళు అంటారు రిజర్వేషన్ రిజర్వేషన్ ఎవరు వచ్చినా పో గుర్తుపెట్టుకో. మా జాంజా నాయక్ గారు అంటున్నారు, అన్న మాది చెప్తలేమంటున్నారు. ఏంది మీదంటే ఆరు శాతంగా ఉన్న ఎస్టీ రిజర్వేషన్ తొమ్మిది శాతం తొమ్మిది పాయింట్ మూడు శాతం రావాలి. రాజ్యాంగబద్ధంగా ఎవడి పైరం ఎక్కర్లేదు, ఎవడి దయా దాక్షిణ్యం అక్కర్లేకుండా రావాలి. ముఖ్యమంత్రి అయ్యే ముందు రేవంత్ రెడ్డి గారు తొమ్మిది శా తొమ్మిది పాయింట్ మూడు శాతం ఇచ్చే జిమ్మదార్ తనదే అని చెప్పిండు. ఆరు నెలలు అవుతుంది ఇప్పటిదాకా దాని ఊసు లేదు, దాని ఊసు లేదు. కాబట్టి ఇవాళ వాళ్ళకి ఆ నిజాయితీ చిత్తశుద్ధి లేదు. నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఒడ్డెక్కదాకానే తప్ప అధికారం వచ్చేంత వరకు ఏది పడితే అదే మాట్లాడిండు, సప్పట్లు కొట్టించుకున్నాడు, ఓట్లు వేయించుకున్నాడు, ముఖ్యమంత్రి పదవి వచ్చింది. ఆయనకు పదవి వచ్చింది కాబట్టి ఇక ఈ పేదలకు ఇల్లు వస్తేంది రాకపోతేంది, తులం బంగారం వస్తేంది రాకపోతేంది, గిరిజనులకు తొమ్మిది శాతం రిజర్వేషన్ వస్తేంది రాలేదు రాకపోతేంది, ఖచ్చితంగా ఇవన్నీ ముందు ముందు తెలుస్తాం. ఇప్పుడు మాత్రం మీరు ఇది ఢిల్లీ ఎన్నికలు కాబట్టి, మోడీ గారిని ప్రధానమంత్రి చేసే ఎన్నికలు కాబట్టి దయచేసి కమలం పువ్వు గుర్తుకు మన పోలింగ్ దాంట్లో రెండో నంబర్ కాబట్టి మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.